ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. రూతు దేవునిని నమ్మి తన జన్మభూమిని, తన రక్త సంబంధికులను, తన లాభములను విడిచి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు గొప్ప బహుమానమును పొందుకుంది. యేసుక్రీస్తు వంశావళిలో తన పేరు పొందుకుంది. ఎటువంటి పేరు లేని ఒక స్త్రీకి చరిత్రలో అందరూ ఆమెను జ్ఞాపకం చేసుకునేలా ప్రభువు ఆమెను హెచ్చించారు. అందుకే క్రీస్తును నమ్మిన వారికి ఎప్పటికీ సిగ్గునందరు. విలువలేని జీవితములకు విలువ ఇస్తారు. ఈరోజు మీరు కూడా ఆయన పైన ఆధారపడి ఉన్నారు కాబట్టి మీరు ఎప్పటికీ సిగ్గునందరు. ప్రార్థన. తండ్రి, ఏ యోగ్యత లేని నా జీవితమునకు ఘనతను ఇచ్చిన యేసయ్యా, నీకే నా స్తోత్రములు. తండ్రి, నేను నీపైన ఆధారపడి ఉన్నాను ప్రభువా, కనుక నేను ఎప్పటికీ సిగ్గునొందను, ఎందుకంటే క్రీస్తు నాలో ఉన్నారు కాబట్టి. ఆమెన్. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ప్రైజ్ తాలాడండి. Thank you so much.